అందరికీ నమస్తే. ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం అయితే జరుగుతూ ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడికి వచ్చినటువంటి ఆ, యాదిరెడ్డి అన్న, అలాగే కొండలరెడ్డి అన్న గారికి ముందుగా, అలాగే వారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇది ఒక గొప్ప కార్యక్రమం. గత కొన్ని సంవత్సరాలుగా కూడా ట్వంటీ సిక్స్ జనవరికి అలాగే పంద్ర ఆగస్టుకి మన ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం, మరి అంటే సంవత్సరంలో రెండు రోజులు ఎంచుకొని మరి అన్నవాళ్ళు ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. మరి ఈ రోజు ఇక్కడ జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమానికి అన్నవాళ్ళు వచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కొన్ని సంవత్సరాలుగా కూడా మేము చేస్తున్న సేవా కార్యక్రమాలకి మేమున్నాము అని మరి వారు సపోర్ట్ చేస్తూ ఈ యొక్క ఆశ్రమానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి సో ఇక ముందు ముందు కూడా అన్న వాళ్ళ సహాయ సహకారాలు ఇలాగే ఉండాలని, మేము చేస్తున్న ప్రతి సహాయ సహాయానికి వారు తోడ్పాటును అందిస్తున్నారు. మరి అన్న ఇది లేదు అనగానే ఇమ్మీడియట్లీ వాళ్ళు స్పందించి మనకు సహాయం చేస్తూ ఉంటారు ప్రతిసారి. వారి ద్వారా అంటే వారికి తెలియకుండా కూడా అంటే అన్న వాళ్ళ వీడియోలు చూసి వారి బంధువులు, వారి ఫ్రెండ్స్, వారి ఆ, కుటుంబ సభ్యులు ఎంతో మంది మన ఆశ్రమానికి కనెక్ట్ అయ్యి మరి ఎన్- ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. వారి ద్వారా కూడా అన్న వాళ్ళకు బహుశా తెలియకుండొచ్చు, మీ ద్వారా చాలా అన్నదానాలు వచ్చినాయి అన్న. యా, చాలా మంది అంటే యుఎస్ లో ఉండొచ్చు లేదా వ- వివిధ ప్రాంతాల వాళ్ళు అంటే యాదిరెడ్డి వాళ్ళు చేశారు కదా, కొండలరెడ్డి వాళ్ళు అన్నదానం చేశారు కదా, ఆ రకంగా మేము తెలుసుకొని వచ్చామని చాలా మంది ఆ, చెప్పడం జరిగింది. అన్న వాళ్ళకి నేను చెప్పలేదు, సో సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అన్న వాళ్ళకి తెలియకుండానే వందలాది మంది ఆశ్రమానికి కనెక్ట్ అయ్యి సహాయం చేస్తున్నారు కాబట్టి ఆ క్రెడిట్ అంతా కూడా అన్న వాళ్ళకి, అన్న వాళ్ళ ఫ్యామిలీకి చెందాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, సో ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు అన్న వాళ్ళు ఎన్నో చేయాలని, మరి మేము చేస్తున్నటువంటి మరి భూదాన యజ్ఞానికి కూడా అన్న వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసుకుంటానన్న, మీ ఫ్యామిలీ ద్వారా ఒక్క గజం, అలాగే అన్న ఫ్యామిలీ ద్వారా ఒక్క గజం మరి సహాయ సహకారం అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే వాళ్ళకి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఈ నూట యాభై మందికి మేము చేస్తున్న భూదాన యజ్ఞం సొంత గూడు కళ ఏదైతే ఉందో ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున వాళ్ళు ఆర్థిక సహాయం అందించవలసిందిగా నేను తెలియజేసుకుంటూ, సో మీరు కూడా ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున మరి ఇస్తే మరి భూదాన యజ్ఞం అంటే అన్నదానం అవుతుంది, వస్త్రదానం అవుతుంది, నీరు దానం చేస్తారు, చాలా మంది ఎన్నెన్నో దానాలు చేస్తుంటారు. మరి ఈ యొక్క కొత్తగా మేము మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి భూదానం చేయమని మరి రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున మీరు ఆర్థిక సహాయం అందిస్తే మరి మీ నేమ్ కూడా ఎప్పటికి శిలాఫలక పైన చెక్కించబడి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఆ యొక్క ఆశ్రమాన్ని తీర్చిదిద్దబోతా ఉన్నాం. కాబట్టి సో మీరందరూ కూడా మరి సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి యాదిరెడ్డి అన్న గారికి, కొండలరెడ్డి అన్న గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you.